బోలెడు బలాన్నిచ్చే బర్ఫీ. ఓరు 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 అలా వాలిపోతున్నావేంటి? ఈ వయసులో ఓడనైనా ఒడ్డుకు లాగేసేలా ఉండాలి అని విమర్శిస్తున్నారా? అయితే ఇది ఒక్కటి తింటే చాలండి, వెయ్యి ఏనుగుల బలం వచ్చేయాల్సిందే. బిగించేసేద్దారండి. ఒక మిక్సీ జార్ లో అరకప్పు వేపి పొట్టు తీసిన పల్లీలు వేసుకుని కాస్త బరగ్గానే మిక్సీ పట్టి పక్కనెట్టేసుకోండి. అదే మిక్సీ జార్ లో అరకప్పు కొబ్బరి ముక్కలు, పావు కప్పు పటికి బెల్లం లేదంటే బెల్లం, రెండు యాలక్కాయలు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసి ఒక గిన్నెలో వేసేసుకోండి. దగ్గర పడేంత వరకు కలిపేసుకున్నాక అర చెంచా నెయ్యి, చిటికెడు ఉప్పేసి ఇలా ముద్ద కడుతుంది అన్నప్పుడు స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టేసుకోండి. గింజలు తీసేసిన అరకప్పు ఖర్జూరాలు మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక చెంచా నెయ్యి వేసుకున్న గిన్నెలో వేసేసుకుని సిమ్ లో రెండు నిమిషాలు వేపేసుకున్నాక మనం చేసి పెట్టుకున్న పల్లి పొడిని అందులో వేసేసి చెంచా నెయ్యి వేసి శుభ్రంగా కలిపేసుకుని నెయ్యి రాసుకున్న ప్లేట్ మీద వేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే బాగా మెదిపేసుకుని రోల్లా చేసుకుని చూపిస్తున్నట్టు మధ్యలో కొంచెం గ్యాప్ చేసుకుని మనం చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమం ఆ గ్యాప్ లో చూపిస్తున్నట్టుగా సర్దేసుకున్నాక కిస్మిస్లతో అలంకరించేసుకుని ముక్కలు కోసుకుని తింటా ఉంటదండి. కొండలనైనా కొరుక్కుని తినేసేంత కెపాసిటీ వచ్చేసినట్టు ఉంటదండి.